హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పుదీనాతో పుదీనా పచ్చడి చేసేసుకుందాం. ఈ పుదీనా తినడం వల్ల మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇది హెల్త్కి అనేది చాలా మంచిది. సో దాని ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాం. ముందుగా పుదీనా ఆకుల్ని తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేద్దాం. ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో 10 లేదా 12 ఎండుమిర్చిలను వేసి ఫ్రై చేసుకుందాం. అలాగే కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేసి వాటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని కూడా అందులో వేసి మొత్తం పచ్చివాసన అనేది పోయే వరకు వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ముందే బాగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని అందులో వేసి ఒక వెల్లుల్లిపాయను పైన ఉన్న పొట్టు తీసేసి అందులో వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుందాం. అది మిక్సీ పట్టిన దాంట్లోనే మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అందులో కొద్దిగా చింతపండు రసం యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చడిని పోపు వేసుకుందాం. సో ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే చిటికెడు పసుపు వేసి, అలా పసుపు వేసిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా అందులో వేసి మొత్తాన్ని బాగా కలుపుకుంటే మన పుదీనా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీ ఉంటుంది. Thanks for watching my.